హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్ అయితే నా ఇంట్లో ఎలా జరిగిందో మీతో షేర్ చేసుకుంటున్నాను.
కట్ చేయండి, కట్ చేయండి, కట్ చేయండి. లేకండి. Happy new year. నించో, నించో వదిన, నించో. Happy new year. Happy. అక్క పట్టుకోండి, అక్క కూడా చేయబట్టుకోండి, అక్క కూడా చాక్ పెట్టుకో, పట్టుకోమ్మ chalk. Happy new year, happy new year, happy new year, happy new year. Okay, ఇప్పుడు పీస్ తెద్దాం నాన్న. ఇప్పుడు వదిన హ్యాపీ న్యూ ఇయర్. చిన్నది నాకు పెట్టయితే వదిన హ్యాపీ న్యూ ఇయర్. వదిన new year, happy new year. నాకు ఓకే, ఎందుకు అన్నాను మొక్కలు? నాకు ఎటు చిన్నదా? నాకు నాకు తినిపించు, నాకు తినిపించు. Thank you. New year. వదిన అక్కడికి వెళ్ళు, అక్క దగ్గరికి వెళ్ళు.
తినేస్తున్నది.
లేదా హ్యాపీ న్యూ ఇయర్. అలా నించాను ముగ్గురు బాగా నించో వివేక్, నువ్వు కొంచెం డౌన్ అవ్వు, నువ్వు కనబ అక్క చెల్లెలతో అలా పట్టుకోక, ఫ్రీగా వదిలే. ఇట్రా మోకలే, నువ్వు నించో వదినే, నువ్వు నించో. అలా కాదు,
మధ్యలో.
ఇటు ఇటు చిన్నదా. నేను కూడా, నేను ఎలా వస్తానో పోతానో తీయడానికి అవసరం. అది నొక్కడానికి కాదు, వీడియో కదా. ఓకే, మళ్ళీ ఆఫ్ చేయి. ఓకే, ఆఫ్ చేయి. అరే నువ్వు ఏమైనా
వేస్తా.
బాక్స్ పెట్టి పెట్టి వస్తున్నా
రాను చదివించుకున్నా కదా.
కూర్చొని తినాలి వదిని, ఎందుకు అలాగా?
ఒక మొత్తం నోట్లో పెట్టుకో. పెట్టుకురే. పడతాను ఇంకా. బేగా సూపర్.
చాలా బాగుంది కదా? బాగుంది, సూపర్.
చూసారు కదండి, ఈ వ్లాగ్లో అయితే మా న్యూ ఇయర్ సెలబ్రేషన్ చాలా అంటే చాలా సింపుల్గా జరుపుకున్నామండి విత్ my family మెంబర్స్తో. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి అయితే నూతన సంవత్సర శుభాకాంక్షలు అయితే తెలుపుకుంటున్నానండి. మనందరి లైఫ్లో అనుకున్నవన్నీ కూడా సాధించాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కష్టాలు, నష్టాలు, సుఖాలు, ఆనందాలు అన్నీ కూడా ఈ జన్మకు కావాలి కాబట్టి సుఖాలకు పొంగిపోకుండా, కష్టాలకు కృంగిపోకుండా ప్రతి విషయంలో కూడా మనల్ని మనం స్ట్రాంగ్ చేసుకునే సామర్థ్యం అయితే ప్రతి ఒక్కరికి కావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.